చేరి వచ్చిన మీకందరికీ మహాగణుడు, మహోన్నతుడు, అద్వితీయుడు, నమ్మదగిన సహాయకుడైన యేసు ప్రభు నామమున మీకందరికీ శుభములు. ఈ గొప్ప దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. మరి ఒకసారి సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. క్లుప్త సందేశాలు అంటే ఉండే సందేశాన్ని కుదిర్చి ఒక పదమూడు నుంచి పదిహేను నిమిషాల్లో మీకు కుదిర్చాలి అంటే సామాన్యంగా మరి దే దేవ దేవుని ఆలయంలో పరిశుద్ధ దినమందు అనగా ఆదివారం మరి దా ఒక అర నలభై నిమిషాల నుంచి నలభై ఐదు వచ్చి నలభై ఐదు నిమిషాలు దైవ సందేశం ఇస్తాం. దానిని మరి ఇప్పుడు కేవలం పదమూడు నుంచి పదిహేను నిమిషాల్లో కుదిర్చి చెప్పాలి. అది కష్టతరమైన ప్రభు ఇస్తున్న జ్ఞానం బట్టి మీకు ఎందుకు మేము కుదిర్చి చెప్తున్నా కదా. మానవుడు చాలా బిజీగా ఉంటాడు. ఒక మూడు గంటలు సినిమా చూడమంటే చూస్తాడు, కానీ దేవుని వాక్కులు వినాలి అంటే కొన్నిసార్లు బిజీ అయిపోతాం. కానీ కొన్నిసార్లు అయ్యో దేవుడు అనేవాడు ఎక్కడున్నాడు అని అనుకుంటా ఉంటాం. ఎందుకంటే మనం అనుకున్న కార్యాలు జరగవు కాబట్టి. ఏది ఏమైనా ఒకవేళ క్లుప్త సందేశ సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు ఒక పది మందికి పరిచయం చేయండి. నన్ను పరిచయం చేయొద్దండి, మా సంఘాన్ని పరిచయం చేయొద్దండి. కేవలం మీకు ఈ లింక్ వారికి పంపించండి. ఈ క్లుప్త సందేశం మీరు కూడా ఒకవేళ మీకు ఆశీర్వాదం కలిగింటే, లేదేం కలగలేదంటే దయచేసి దాన్ని మీరు పరిచయం చేసే ప్రస్తావననే తీసుకొని రావద్దు. ఒకవేళ మీకు ఆశీర్వాదకరంగా ఉండి మీరు పరిచయం చేయడంను బట్టి వారికి కూడా ఆశీర్వాదం కలుగుతుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటాను. ఇదిన మరి ఒక టైటిల్తో నేను మీ మధ్యకు రావడం జరుగుతుంది. ఎక్కడి నుంచి వస్తాయండి టైటిల్స్ అంటే పరిశుద్ధ గ్రంథంలోంచి ఆ టైటిల్స్ ఇస్తాడు. పరిశుద్ధ గ్రంథంలోంచి టైటిల్స్ ఆ ప్రభువే ఇస్తాడు. ఆ టైటిల్కి సంబంధించిన ఆ యొక్క ఆ యొక్క వాక్యం కూడా ఆ ప్రభువే ఇచ్చే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఇదిలో మరి ఒక టైటిల్ ఆదుకుంటాడు అన్న మాటతో నేను మీ మధ్యకు వస్తూ ఉన్నాను. ఎవరు ఆదుకుంటారు? ఎందుకు ఆదుకుంటారు? ఆదుకోవడం ఆయన ఎందుకు ఆదుకుంటాడు అన్న ప్రశ్నలు చాలా ప్రశ్నలు కదా. సామాన్యంగా ఎవరు ఆదుకుంటారు అంటే ఎవరైతే నీ పరిస్థితి నా పరిస్థితి చూసి మన కష్టకిష్ట పరిస్థితిలో చూసి దగ్గరకు వచ్చో లేదో ఒక ఉత్తరం రాసో లేదో ఒక ఫోన్ కాల్ చేసో, ఇదిగో నువ్వు ఇలా ఉన్నావు కదా, నీకు సమస్య ఉంటుంది కదా, నేను నిన్ను ఆదుకుంటాను అని చెప్తా ఉంటారు. ఒకవేళ ఒక నదిలో లేదా ఒక బావిలోనే ఎవరో ఆ యొక్క స్విమ్మింగ్ చేస్తూ లేదా ఈత కొడుతూ మునిగిపోతూ ఉంటే వాళ్ళు పిలిచారనుకోండి, వారు వెళ్ళి వారిని బయటికి తీసుకుంటే తీసుకొని వస్తే ఆదుకున్నాడు అన్నమాట. అమ్మ చాలా చక్కగా ఆదుకున్నాడే ఆయన అని. ఒకవేళ నీకు అవసరత ఉంటే నేను హెల్ప్ చేస్తాను అంటే ఆదుకోవడం మనం చూస్తూ ఉంటున్నాము. సో చాలా సంఘటనలు వస్తూ ఉంటాయి. కొంతమంది కొన్ని విషయాల్లో ఆదుకుంటారు, మరికొంతమంది మరికొన్ని విషయాల్లో ఆదుకుంటారు. ఇప్పుడు నేను చెప్పే సంఘటన రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. మహారాష్ట్రలో పూణే దగ్గర ఒక ఆశ్రమం ఉంటా ఉంది, కేడ్గావ్ అనే ప్రాంతంలో పండిత రమాబాయి ముక్తి మిషన్ అన్న ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమము నూట ముప్పై సంవత్సరాల క్రితం ఒక విధవరాలు స్థాపించింది. కారణం ఏంటంటే తన వల్లనే చాలామంది విధవరాండ్లు ఉన్నారు, వారిని ఎవరు కూడా ఆదుకోలేకపోతున్నారు, నేను వారిని ఆదుకోవాలి. అప్పటికే ఆవిడ విధవరాలు, ఆవిడ చిన్న బిడ్డ కూడా ఉంటా ఉంది. ఉంటూ ఆ ప్రాంతానికి ఏమీ తన దగ్గర లేకపోయినా నేను ఎలా అయినా కానీ వారిని ఆదుకోవాలన్న ఉద్దేశంతో దాదాపు నూట ముప్పై సంవత్సరాల క్రితం ఆ ఒక ఆశ్రమం తెరిచి అనేక మందికి ఆ ఆ స్థలాన్ని ఆ ఆశ్రయంగా చేసింది, ఆదుకున్నట్టు కూడా. కొన్ని సంవత్సరాల క్రితం, దాదాపు కొన్ని యాభై సంవత్సరాల క్రితము మరి అక్కడ ఈ ఈ కలరా అనే వ్యాధి వచ్చినప్పుడు పలు ప్రాంతాలకు వెళ్ళి ఆమె రండి నేను ఆదుకుంటాను మిమ్మల్ని అని ఆశ్రమంకి తీసుకొని వచ్చి వారిని అందరినీ ఆదుకుంది. ఇప్పటికీ ఆశ్రమం ఉంటా ఉంది. అక్కడ విధవరాండ్లకు లేదా వృద్ధుల కొరకు, మరి కండ్లు లేని వారికి, అటువంటి వారిని ఆవిడ చనిపోయారు కానీ ఆదుకునే ఆశ్రమంగా అది ఉంటా ఉంది. రెండు వేల సంవత్సరాల క్రితం ఒక సంఘటనలో నేను ప్రకటిస్తున్న గొప్ప దేవుడు కొంతమందిని ఆదుకున్నాడు. ఎవరు వారంటే ఆయనకు శిష్యులుగా ఉన్నవారే. ఆయనకు శిష్యులుగా ఉన్నవారు ఆయనను విడిచి పారిపోయిన వారు, ఆయనను చంపేస్తే మనల్ని కూడా చంపేస్తారని దూరంగా పారిపోయారు. తర్వాత ఆయన వారిదే పునరుద్ధానుడయ్యాడు, మూడవ దినమున తిరిగి లేచాడు. ఆయన నేను మీకు మళ్ళీ శక్తి ఇస్తాను, మీరు నన్ను విడిచిపెట్టిపోయారు, ఇప్పుడు నేను మీకు శక్తినిస్తాను, నాకు సాక్షులుగా ఉండాలి అని వారిని బలపరిచిన యేసు ప్రభు ఆనాడు వారిని మరి ఒకసారి ఆదుకున్నట్టు ఆనాడు ఆయన శిష్యులను ఆదుకున్న దేవుడు ఇదినంటా ఉన్నాడు, నీకేం సమస్య నీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యలో నేను నిన్ను ఆదుకుంటాను. అది చిన్న సమస్యనే కావచ్చు, పెద్ద సమస్యనే కావచ్చు, అది కనుక అసాధ్యము, ఎవరు కూడా నన్ను ఆదుకోలేరని నీవు అనుకుంటా ఉంటాము. కానీ ఆ సమస్యలో ఆయన ఈ సంఘటన విన్న తర్వాత ఆయన నిన్ను ఆదుకుంటాడో లేదో అన్న విషయము నీవే దానికి జవాబు చెప్పే వ్యక్తిగా ఉంటావు అని తెలియచేస్తూ ఉంటుంది. ఇంతకుముందు కూడా చెప్పాను, మీకు ఎక్కడైనా బైబిల్ లేకపోతే మేము తప్పకుండా ఒక బైబిల్ మీకు ఇస్తాము. మరి ఆ సంఘం జూబ్లీ హిల్స్లో ఇందిరానగర్ దగ్గర ఉంటా ఉన్నది. లేదా మీరు వేరే పట్టణాల్లో వేరే గ్రామాల్లో ఎక్కడైనా ఉన్నా కానీ మీ మీ ప్రాంతాల్లో ఒక చర్చ్కి వెళ్ళి నాకు కొత్త నిబంధన కావాలంటే వారు ఇస్తారు. దాంట్లో అనేకమైన విషయాలు నేను చెప్పే కొద్ది సమయంలో అన్నీ చెప్పలేం కాబట్టి ఆ గ్రంథంలో అనేకమైన విషయాలు లిఖితం చేయబడి ఉంటున్నాయి. సో నాలుగవ సువార్త, నాలుగు సువార్తలు ఉంటున్నాయి. నాలుగవ సువార్త యోహాను సువార్త అని సువార్త ఉంటా ఉన్నది. ఆది యందు ఉన్న దేవుని గురించి యోహాను భక్తుడు రాశాడు. ఆయన ఆదుకునే దేవుడు అని కూడా ఈ యొక్క భక్తుడు లిఖితం చేసినట్లు మనం కనిపిస్తూ ఉంటుంది. సో ఇరవై ఒకటవ కే ఇరవై ఒకటవ యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో అదే జరిగినట్లు వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. యేసు పునరుత్థానం తర్వాత వాళ్ళకు ధైర్యం ఇచ్చినాక కూడా ఆయన దగ్గర ఉంటున్న శిష్యులలో ఒక ఆయన పేరు సీమోను పేతురు. అతని వెంట ఇతర శిష్యులు కూడా ఉన్నారు. ఆ పేతురు అంటా ఉన్నాడు, ఇంకా ఏమున్నది, ఆయన ఏమో ఆరోహణమే వెళ్ళిపోతున్నాడు, ఆ గొప్ప దేవుడు ఆయన ఆరోహణమే వెళ్తాడంట, ఇక మన పరిస్థితి ఏది, భోజనం ఎవరు పెడతారు, బట్టలు ఎవరు ఇస్తారు, మన కుటుంబాలను ఎవరు చూసుకుంటారు అని ఆయన ఏం చేశాడంటే, నేను చేపలు పట్టడానికి వెళ్తున్నా అంటే ఇతరులు కూడా అన్నారు, మేము కూడా మీ మేము వెంట వస్తాం. మర్చిపోయారు దేవుడు వారికి చెప్పిన మాట, నేను మిమ్మల్ని ఆదుకుంటాను, మీకు కావాల్సినవి నేను ఇస్తాను, మీరు నాకు సాక్షులుగా ఉండండి అన్న విషయం మర్చిపోయారు. చేపలు పట్టడానికి వారు వెళ్ళినట్టు మనము చూస్తూ ఉంటున్నాం. బాగానే ఉంది, వారు చేపలు పట్టడానికి వెళ్ళారు. చాలా ప్రవీణులు, చేపలు పట్టే దాంట్లో ప్రవీణులు. కొంతమంది అంటారు, ఇదిగో ఈ చేపలు ఇదే ప్రాంతంలో దొరుకుతాయి కదా, ఆ పేర్లు నాకు ఎక్కువగా గుర్తులేదు, ఈ కొరమటలు అని తెలుగులో ఆ మాట అంటూ ఉంటారు, అవి పలానా స్థలంలో దొరుకుతాయి, ప్రాన్స్ పలానా, వారు చేపలు పట్టే వాళ్ళు ప్రవీణులుగా ఉంటారు. చాలామంది అంటే ఒక దినం వెళ్ళారంటే మరి వారం అయిన తర్వాతనో పది దినాలు అయినతో తిరిగి వస్తూ ఉంటారంట. వీరు కూడా బెస్తవారే, చక్కగా చేపలు పట్టేవారే. వారేం చేశారంటే వారు సముద్రానికి వారు వెళ్ళినట్టు వాక్యం వాళ్ళ పేర్లన్నీ నేను చెప్పను కానీ వారు చేపలు పట్టడానికి, చేపలు పట్టేవారు ఉదయం పట్టరండి, చేపలు పట్టేవారు రాత్రిపూట పట్టుకుంటారు. ఆ చేపలు ఆ నిలకడగా ఉండే నీళ్ళలో చేపలు బయటికి వస్తూ ఉంటాయి, వలలలో చిక్కుకుంటాయని రాత్రిపూట బెస్తవారు చేపలు పట్టడానికి వెళ్తారు. జరిగిన సంఘటన ఇరవై ఒకటో యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మూడవ వచనములో, వారు రాత్రంతా, నేను వాక్యం మీకు చదవాలని ఆశిస్తూ ఉన్నాను, వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీయో పట్టలేదు. సముద్రం ఎన్ని వేల వేల చేపలు ఉంటాయండి, కానీ వాక్యం ఏమంటుందంటే వారు ఒక్క చేప కూడా పట్టలేకపోయారు. ఆశ్చర్యం. మనకు కొన్నిసార్లు మనల్ని ఆదుకోవడానికి కొన్ని కారణాలు, కొన్ని క్రియలు చేసి ప్రభు మనల్ని ఆయన ఆదుకునే దేవుడిగా ఉంటున్నాడు. వారు రాత్రంతా ప్రయాసపడ్డాడు. The perfect fishermen and ఒక్క చేప సముద్రంలో ఒక్క చేప చేప దొరకకపోవడం ఏంటండి, ఆశ్చర్యమే. కానీ ఆనాడు ఆ విషయం జరిగింది. మరి ప్రభు వాటికి చెప్పాడేమో, మీరు ఎవరు అక్కడ చేపలు చేపలు మీరు అక్కడ ఉండవద్దండి అని చెప్పాడేమో. అవన్నీ ఆయననే సృష్టించాడు కాబట్టి మరి అక్కడ లేకుండా వెళ్ళిపోయాయేమో. వారు ఎప్పుడైతే నిరుత్సాహంలో ఉన్నారో, చేపలు పట్టని నిరుత్సాహంలో ఉన్నారో, ఏ యేసు అక్కడ వారి కొరకు నిలిచినట్లు వాక్యంలో చూస్తూ ఉంటున్నా. వాక్యం అంటా ఉంది అక్కడ, సూర్యోదయమగుచుండగా ఇంకా తెల్లవారలేదండోయ్, నిరుత్సాహంలో సముద్రంలోనే ఉంటా ఉన్నారు. యేసు వారి కొరకు సూర్యోదయం అగుచుండగా ధరిని నిలిచెను. ఆ యొక్క సముద్రపు ఒడ్డున నిలబడ్డారు. ఇక ఏమీ దొరకలేదని వారు తిరుగు ప్రయాణంలో ఉంటే యేసు ధరిని నిలిచాడే. కానీ ఆదుకునే దేవుడు వారి ఎంట వారి ఎదురుగా ఉన్నాడని, వారిని ఆదుకునే వ్యక్తి వారి ఎదురుగా ఉన్నారని ఆయనను వారు గుర్తుపట్టలేదు. కానీ ఆయన అడుగుతా ఉన్నాడు, ఆ పిల్లలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని వారిని అడిగినట్టు మనకు వాక్యంలో యేసు పిల్లలారా భోజనం, వారికి రాత్రి అంతా ప్రయాసపడితే ఒక్క చేప పడలేదు, భోజనానికి ఏమైనా ఉందా అంటే వారంటారు, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, మాకు ఏమీ కూడా దొరకలేదు అన్న మాట అక్కడ కనిపిస్తూ ఉంది. ఇది నీ పరిస్థితి అయినా, నీ ప్రయత్నాలన్నీ చేశావు, ఏదో సంపాదించాలనుకున్నావు, ఏదో పొందాలనుకున్నావు, దాని ద్వారా నీ జీవితాన్ని బాగు చేసుకోవాలనుకున్నావు, నీ జీవితంలో దాని ద్వారా ఏదో తలస్తా ఉన్నావు, ఏది కూడా దొరకలేదు, నీకు ఉండేది కూడా పోగొట్టుకున్నావేమో. ఎంతో బాగా జీవిస్తూ ఉండినావు, మంచి ఆస్తి ఉండింది, మంచి ఉద్యోగం ఉండింది, ఏదో అలవాటు అయిపోయిందేమో. నీ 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 జ్ఞానం మీద ఆధారపడి ఏది కూడా దొరకని పరిస్థితులలో నీవు ఉంటా ఉంటే, ఆనాడు సూర్యోదయమున ధరిని నిలిచిన దేవుడు ఆనాడు మీ దగ్గర ఏమైనా, ఆయన కొదవనా అండి? ఆయన భూమి ఆకాశములను సృజించిన దేవుడు ఆనాడు వారిని అంటూ మీ దగ్గర ఏమైనా ఉంది? వారు అంటున్నారు, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, ఏమీ దొరకలేదంటే ఆనాడు యేసు పలికిన మాట, అప్పుడు ఆయన ఎప్పుడైతే వారి దగ్గర ఏమీ లేక ఉందో అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కను వల వేయడి చుట్టేశాడు. కుడి వైపు వేశారు, ఎడమ వైపు వేశారు, ఉత్తరం వేశారు, దక్షిణం వేశారు, అన్నీ వేసిన వారికి ఏమీ దొరకలేదు. ఇప్పుడు యేసు అంటా ఉన్నాడు, అందుకే నేను ఆదుకోవడానికి వచ్చాను. కుడి ప్రక్క ఎక్కడ కదలొద్దండి, మీ కుడి ప్రక్క వల వేయుడి. ఈయనెవరయ్యా రాత్రంతా మేం బెస్తవారం మాకు తెలుసు, ఈయనేమో మమ్మల్ని అంటా ఉన్నాడు, మీరు వల వేయండి అంటా ఉన్నాడని వారు బాధపడలేదు. కానీ ఆయన చెప్పినట్టు వారు వల వేశారు. ఆశ్చర్యం కలిగిందండి. ఆదుకునే దేవుడు ఆశ్చర్యక్రియలు చేసే దేవుడు అండి. నమ్ముతున్నావా? నీవు నమ్మితే నీకు సమస్తము సాధ్యము అని వాక్యం సెలవిస్తుంది. రాత్రంతా దొరకలేదు. ఇప్పుడు ఆ మహాఘనుడు అంటా ఉన్నాడు, మీరు కుడి ప్రక్క వల వేయుడి మీకు దొరకును. ఎంత కాన్ఫిడెంట్గా చెప్పాడు. మీరు పక్కనే మీ కుడి ప్రక్కనే వేసేయండి, మీకు దొరుకుతాయి. అయ్యా దొరకలేదు అని వారు అంటం లేదు, నువ్వు చెప్పావు కదా వేస్తాం మేము తప్పకుండా, మిమ్మల్ని మళ్ళా వే మేము తప్పకుండా వేస్తామని వారు వేశారు. కా జరిగిన సంఘటన, వారు అలాగు చేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. రాత్రంతా శ్రమపడాడు, ఏం దొరకలేదు. కుడి ప్రక్క వేస్తేనే వారు వలను లాగలేనంత విస్తారమైన చేపలు అక్కడ పడినట్టు మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సుమి అని అయ్యో ఎవరు అనుకుంటున్నావు? మనం విడిచిపెట్టి వచ్చిన ఆయననే, మనల్ని ధైర్యపరిచిన ఆయననే, మనల్ని సర్వలోకానికి వెళ్ళండి ప్రజలకు నా గురించి చెప్పండి అని చెప్పిన ఆయనే. మనం నిరుత్సాహంలో ఉంటే మనల్ని ఆదుకోవడానికి వచ్చాడంటే పేతురు దుమికేశాడు. అంతేకాదండోయ్, ఆదుకోవడానికి వచ్చిన దేవుడు చేపలు చే దొరికినాయి కదా మీకు, ఇక మీరు నేను వెళ్ళిపోతానని చెప్పలేదండి. అక్కడే నిలబడి రండి అని పిలిచాడు, ఆహ్వానం ఇచ్చాడు. ఆదుకునే దేవుడు నీకు నాకు ఆహ్వానం ఇస్తాడు. ఎందుకు ప్రయాసపడిపోతావు అక్కడెక్కడ? వచ్చేయి నా దగ్గరికి, నీకేం కావాలనో నమ్ముతున్నావా? నువ్వు వచ్చేయి అని చెప్పిన దేవుని దగ్గరికి నీవు వచ్చావంటే నీకు కావలసినవి ఆయన దయచేయగలిగిన శక్తిమంతుడిగా ఉంటా ఉన్నాడు. అదిన వారిని పిలవడమే కాకుండా ఆయన వారి కొరకు భోజనము సిద్ధపరిచాడు. రొట్టెలు పెట్టారు, మంచి ఫిష్ కర్రీ పెట్టారు, రండి భోజనము చేయడు. ప్రియా విశ్వ ప్రియ ప్రేక్షకులు, నేను ప్రకటిస్తున్న దేవుడు ఆదుకొనే దేవుడు, ఆయన ఆఖరి వరకు నీతో ఉండే దేవుడుగా ఉన్నాడన్న విషయాన్ని నేను ఆదుకునే దేవుడు నిన్ను ఆదుకోవడమే కాకుండా నీ సంపూర్ణ అవస్థలు, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో నాకు తెలియదు. ఆహారం దొరకని పరిస్థితుల్లో ఉన్నావా, ఉన్నదంతా పోగొట్టుకున్నావా, పోగొట్టుకుని ఇంకా రోడ్డు మీదకి వచ్చేసే పరిస్థితిని కలిగిందా, ఎందుకు బతకాలి, ఈ జీవితమే ఎందుకు నాకు అని నువ్వు అనుకుంటున్నావా? ఒక్కసారి పైకి చూడు. ఆయన పైనుంచి చూస్తూ ఉన్నాడు. ఆనాడు వారిని కిందికి వచ్చి ఆదుకున్న దేవుడను నేను నిన్ను కూడా ఆదుకుంటాను. ఎంత నువ్వు నష్టపోయినా నష్టమునంతా లాభంగా ఇస్తాను. పసరు గొంగలు చీడ పురుగులు తినివేసిన పంట నీకు నమ్ముతున్నావా? నమ్మితే నీ జీవితంలో ఇది గొప్ప కార్యాలు నీవు ఏమి పోగొట్టుకున్నావో నాకు ఏది నీ దగ్గర నుంచి వెళ్ళిపోయిందో తెలియదు, ఏది పొందాలని ఆశిస్తున్నావో అది నాకు తెలియదు, కానీ నేను నమ్మిన దేవుడికి తెలుసు నీకేమీ కావాలనో. ఆయన అంటా ఉన్నాడు, ఆదుకుంటా, వచ్చి నా దగ్గరికి, నేను ఆదుకుంటా. వివాహం కాలేదా? వచ్చేయి, నేను ఆదుకొని నీ వివాహానికి నేను ఏర్పాట్లు చేస్తాను. దొరకలేదా ద్రవ్యం? వచ్చేయి నా దగ్గరికి, నేను ఇస్తాను. ఆహారం లేదా? వచ్చేయి నా దగ్గరికి, నేను ఆదుకు. ఆనాడు వారికి అంత సమృద్ధిగా ఇచ్చిన దేవుడు నీకు కూడా ఆయన తప్పకుండా ఇవ్వగలిగిన శక్తి. నమ్ముతున్నావా? ఆనాడు వారిని ఆదుకొని వారికి సమృద్ధిని ఇచ్చిన దేవుడు నా దగ్గరికి రా, నేను ఈ దినం నీకు కూడా నీకు కావలసిన వాటిని నువ్వు చేయవలసినంత అయ్యా నన్ను ఆదుకో. ఇదిగో లోకానికి బానిసనైపోయాను, కానీ దాని ద్వారా నష్టం కలిగింది, నీ దగ్గరికి వస్తున్నాను, నువ్వు పిలుస్తావు, ఇస్తావు, ఆదుకో నన్ను అంటే ఆయన నిన్ను కౌగలించుకొని ఆదుకొని నీకు ఇవ్వగలిగిన శక్తిమంతుడు. ఆశిస్తున్నావా ఆయన ఇవ్వాలని? రా, నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రాలయ్యా. ఆనాడు నేను మీకు ఇస్తానని చెప్పిన వారి జ్ఞానం మీద ఆధారపడి వెళ్ళిపోయారయ్యా. రాత్రంతా శ్రమపడ్డాడు, ఒక్క చేప కూడా పట్టలేదు. వారి కొరకు మీరు దరిని నిలిచారు, పిలిచారు, ఏమైంది అడిగారు, సమస్య తీర్చారు, సమృద్ధిని ఇచ్చారు, తృప్తిని ఇచ్చారు. అదే దేవుడవు. ఇది నా మా వైపు ఎంతరో నాయన ఏదో విందాం ఇది అన్న ఆ విధానంలో ప్రేక్షకులు కొంతమంది వింటా ఉన్నారు. ఇంత గొప్ప ఆయన నాయన ఆదుకునే దేవుడు అని వారు మనస్సులో అనుకుంటున్నారు. కానీ ఆదుకునే దేవుణ్ణి వారు పిలిస్తే మీరు ఆదుకుంటారు, అవసరతలు తీర్చుతారు, తృప్తినిస్తారు. ఎందరైతే ఆదుకునే దేవా ఆనాడు ఆదుకున్న తండ్రి యేసయ్య నన్ను కూడా ఆదుకొని మిమ్మల్ని అడుగుతున్నారు ఈ సమయంలో, వారి అవసరతలు మీరు ఏ సమస్య అయినా కానీ మీరు ఆదుకుంటారని తెలియచేస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశించి దీవించును గాక. ఒకవేళ ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే ఆ నంబర్కి మీరు ఫోన్ చేయండి, తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.
జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా నీ పాద సన్నిధిలో.